Hi friends, welcome to my channel Honey is the best. May వచ్చేసింది, ఇంకా మదర్స్ డే కూడా త్వరలో వచ్చేస్తుంది. అందరు ఇంట్లో కూర్చొని ఆలోచిస్తారు, మదర్స్ డేకి ఏం గిఫ్ట్ ఇవ్వాలి, ఎలా చెయ్యాలి అని చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. బయట తెచ్చే గిఫ్ట్స్ కన్నా ఇంట్లోనే మీ ఓన్ క్రియేటివిటీతో greeting card ఎట్లా చేద్దామో రండి చూద్దాం. ఈ 4 కలర్ పేపర్స్తో మనం ఈజీగా mother's day gift greeting card కూడా చేయొచ్చు. ఎలా చేద్దామో ఈ వీడియోలో మీకు చూపిస్తాను రండి. ఫస్ట్ ఈ గ్రీన్ పేపర్ని మనము ఇట్లా ఫోల్డ్ చేయాలి. దాని తర్వాత ఓపెన్ చేసి ఇట్లా లైన్స్ గీసుకోవాలి, ఎందుకంటే మనం పాపప్ కట్ చేస్తున్నాం కాబట్టి. సో ఈ గ్రీన్ స్ట్రిప్స్ పక్కన పెట్టేయాలి. ఇప్పుడు మనకి ఇట్లా ఉంది కాబట్టి మనం ఇట్లా ఫోల్డ్ చేసేసి పింక్ వన్ కూడా సేమ్ ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు తీసాం కదా, ఇప్పుడు దీన్ని అతికించాలి. ఇప్పుడు గమ్ని అతికిద్దాం రండి. సో మీరు పెన్సిల్ కానీ కలర్ పెన్సిల్స్ కానీ తీసుకోవచ్చు. సో నేను ఇప్పుడు పెన్సిల్ తీసుకున్నాను, ఇంకా ఒక స్కేల్. ఇప్పుడు మనం ఇక్కడ మార్క్ చేసుకోపోతున్నాం. ఇట్లా 3 స్టెప్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా 3 స్టెప్స్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం ఇది కట్ చేయాలి. చూడండి నేను ఇట్లా కట్ చేస్తాను. సేమ్ ఇట్లానే మీరు కూడా కట్ చేయాలి. చేసుకున్నారు కదా. సో ఇవి ఈ స్ట్రిప్స్ని ఇట్లా పట్టుకొని మిగతాది ఇక్కడ కింద పెట్టేయండి. ఇదిగోండి ఇట్లా పెట్టి ఫోల్డ్ చేసేయండి ఇట్లా. ఒకవేళ మీకు ఫోల్డింగ్ సరిగ్గా రాకపోతే స్కేల్తో కూడా హెల్ప్ తీసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు మనం దీన్ని లోపలికి పెట్టాలి. ఇప్పుడు ఇట్లా 3 స్ట్రిప్స్ వచ్చాయి. మనం ఇది ఫోల్డ్ చేస్తే నీట్గా వస్తుంది. చూసారా గైస్, ఇప్పుడు నీట్గా వచ్చింది మనకి. సో ఇది క్లోజ్ అండ్ అప్ కూడా చేయడానికి చాలా బాగుంది. సో ఇప్పుడు మనం అతికించాలి. ఎడ్జెస్ దగ్గర ఎక్కువ గుర్తుపెట్టుకోండి, ఒక్కొక్కసారి అతకదు.
ఇట్లా అతికించాలి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఇట్లా అతికించాలి. అతికించిన తర్వాత మన పాపప్ కార్డ్ రెడీ అవుతుంది. సో ఇన్సైడ్ మనం డెకరేట్ చేయాలి. ఫస్ట్ అవుట్ సైడ్ గురించి చూద్దాం. అంటే మనము బ్లూ ఇప్పుడు ఫ్యాన్స్ చేయబోతున్నాం. ఎట్లా చేయాలని అంటారు కదా, ఒక్కొక్కసారి కొంతమందికి క్రాస్గా వస్తుంది. అందుకని నేను ఈ ట్రిక్ ట్రై చేస్తే మీకు చాలా ఈజీగా చాలా లో టైంలో మీకు అయిపోతుంది. చూడండి, చూసారు కదా. ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం. సో ఇంత స్ట్రిప్స్ వచ్చాయి, మనం ఇప్పుడు పెట్టాలి ఇట్లా. ఇప్పుడు చూసారు కదా, ఇది స్ట్రైట్గా వచ్చింది. సో దీన్ని మనము ఇట్లా కరెక్ట్గా స్ట్రైట్గా ఫోల్డ్ చేయండి. చూసారా, ఇప్పుడు ఈ లైన్ని మనము కట్ చేయాలి. సో ఇట్లా హాఫ్ హాఫ్ వచ్చింది. మీరు ఏం చేస్తారు అంటే ఈ గమ్ తీసుకొని ఇక్కడ ప్లేస్ చేయండి. నేను ఎక్కడ ప్లేస్ చేస్తున్నానో అక్కడే ప్లేస్ చేయండి. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ పెద్ద పేపర్ ఉంటే మీరు పెద్ద పేపర్తో మీ సైజులంతా లెంత్ తీసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనం క్లోజ్ చేసేసి దీన్ని ఒక్కసారి వత్తితే చాలు. చూసారా, ఇప్పుడు పాపప్ కార్డ్ రెడీ అయింది. సేమ్ ఇటువైపు కూడా చేయాలి. సో మనం సేమ్ ఇట్లా ఎక్కడ చేసామో సేమ్ ఇట్లా కూడా అక్కడే చేయాలి. ఓకేనా? Now next ఇది ఇట్లా ఫోల్డ్ చేసేస్తే మనది రెడీ అయిపోతుంది. జస్ట్ మనం లోపల ఇంకా లాస్ట్లో డెకరేట్ చేయాల్సి ఉంటుంది. సో మనకి పాపప్ కార్డ్ రెడీ. సో ఇప్పుడు లోపల మనము చేయాల్సింది ఏంటంటే డెకరేషన్. సో నీట్గా ఇక్కడ ఉన్నవి తీసుకోండి. ప్లస్ హార్ట్స్ గీయడానికి బ్లాక్ కలర్ లేదా వైట్ షీట్. సో మనం మామ్ అనే వర్డ్ని ఇప్పుడు కట్ చేసాం. సో చూడండి, ఇట్లా మనం కట్ చేసాం, MOM mom, ఇట్లా కట్ చేసాం కదా. మన పాపప్ కార్డ్లో ఇప్పుడు మనం అతికియపోతున్నాం. సో మనకు కావాల్సింది గమ్. ఇప్పుడు చూడండి, నేను అతికిస్తాను. ఇట్లా మీరు గమ్ ఇట్లా పెట్టాలి. చూసారా, ఇటు కొంచెం పెట్టండి, ఎందుకంటే ఒకవేళ మీరు అండర్ 10 ఏజ్ ఉంటే మీ అడల్ట్స్ సూపర్విజన్ తీసుకోండి కట్ చేయడానికి. సో MOM ఇప్పుడు అతికిచ్చాము. సో ఇంకా లోపల డెకరేషన్ చేయాలి, that's it. ఇంకా లాస్ట్లో డెకరేషన్ చేయాలి. చూడండి ఎట్లా చేస్తాను. సో మనకి పింక్ పేపర్తో హార్ట్ రావాలి. మనం పింక్ పేపర్లో హార్ట్ గీయాలి. ఇప్పుడు మనం హార్ట్ని కట్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు మనం అతికియాలి. నెక్స్ట్ బ్లాక్ పేపర్ మీద ఐ ఇంకా you cut చేయాలి. రండి మనం అంట్లోకి. సో ఇప్పుడు మనము ఇక్కడ అతికిస్తున్నాం, చూడండి. ఇప్పుడు అతికిచ్చేసాము. సో మనం ఐ ఇంకా you cut చేసాము. సో I ఇంకా you cut చేసాము. మనం ఇప్పుడు అతికిద్దాం ఇక్కడికి, రండి. సో I ఇప్పుడు అయింది. సో మనం ఐని ఇక్కడ అతికిద్దాం. ఒకవేళ మీకు MOM అని మనం ఇక్కడ అతికిచ్చాం కదా, ఒక్కొక్కసారి వెనకాల రాసినాక కూడా అతకదు. సో మీరు వెనకాల కూడా రాయాలి. ఇప్పుడు ఐ ఇంకా యు అని ఇక్కడ అతికిచ్చాము. సో ఇంకా లాస్ట్లో మనము హ్యాపీ మదర్స్ డే అని రాయాలి. మీరు ఏ కలర్స్ అయినా కలర్ పెన్సిల్స్లో తీసుకోవచ్చు. చూడండి. సో మనకి కావాల్సిన కలర్స్ కొంచెం డార్క్, ఎందుకంటే గ్రీన్ పేపర్ ఉంది కాబట్టి. ఈ 4 మనం తీసుకోవాలి. ఇంకా కలర్స్ the box పక్కన పెట్టేసి ఇప్పుడు మనం హ్యాపీ మదర్స్ డే అని రాయాలి. సో ఇప్పుడు మనం హ్యాపీ మదర్స్ డే అని రాసాం కదా, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇప్పుడు పైన ఇక్కడ మీరు ఏ డిజైన్ టేప్ అన్నా తీసుకొని ఇట్లా గీసి 2 హార్ట్స్ గీసి ఇట్లా రాయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే please please like, share and subscribe. మరి ఎన్నో వీడియోస్కి కామెంట్ చేయండి. బాయ్.